ఆ? ఉట్టిదే జొన్న పిండే. Good morning friends. నేను వీడియో స్టార్ట్ చేసే వరకు మా ఇంట్లో చాలా మందికి నొప్పులు వస్తాయి కైలేకి. అట్లా వచ్చే వరకు ఏమవుతుంది, వీడియో తీయడం అనేది మొత్తం డిసప్పాయింట్ అయిపోతుంది అనమాట. పాలు, అరటిపండు. టీలు తాగారా? టిఫిన్లు చేశారా? ఎంత టైం బాగానే అయింది, 9 అయింది ఈరోజు. నాకు లేట్ లేచిన, 7:30కి లేచిన నేను ఈరోజు. అల్లం పేస్ట్. నేను ఏం చేస్తున్నానో తెలుసా అండి? అసలు దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరూ లేరండి. నోట్లో నీళ్ళు ఊరుతాయండి ఆ కర్రీని చేస్తే. ఊరుతాయా ఊరవా? చేస్తూ ఉంటే మీకు కూడా తెలుస్తుంది అండి ఖచ్చితంగా. అంతవరకు పాలు తాగదాం, అల్లం ఉడికే వరకు. ఒకసారి మా ఆయన ఎట్లా ఉడుకుతున్నాడు సార్? అల్లం ఉడికిందా? అల్లం ఉడికినాక ఈ పేస్ట్ వేసేద్దాం. ఒక్క నిమిషం అండి. ఫోన్ పెట్టుకోవడానికి లేదండి, ఏం చేద్దాం? చూసారా ఏంటో చెప్పుకోండి. ఉడుకుతూ ఉంది. దీనిలో ఏమేసాను తెలుసా? పసుపు, ఉప్పు, కారము, మెంత్యాలు, జీలకర్ర, చెక్క, మిరియాలు, 4 మిరియాలు, 4 లవంగాలు, చింతపండు, ఇంకా పచ్చి ఎల్లిపాయలు, పచ్చి ఉల్లిగడ్డలు వేపిన బాగా వేపి అన్నీ కలిపి పేస్ట్ చేసిన. పేస్ట్ చేసి దీన్ని ఉడికిస్తున్నా. ఇవతల వచ్చేసి రైస్, కుక్కర్లో రైస్ అయిపోయింది, రైస్ ఓవర్. పిండి ఆడందే అయ్యా, పిండి ఆడంది. పాలల్లో అరటిపండు వేసుకొని తింటున్నా. కర్రీ మాత్రం నేను చెప్పానండి, మీరు ఊహించుకోండి. ఎందుకంటే జనాలు పూర్తి వీడియో చూస్తలేరండి. బాగా మంట పెట్టాను, ఉడుకుతుంది. గ్రేవీ ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. మీలో ఎంతమందికి ఐడియా వచ్చిందో చెప్పండి. ఇవన్నీ వేస్తే ఏం కర్రీ అవుతుంది? ఈ కర్రీలోకి కాంబినేషన్ జొన్న రొట్టెలు. ఓవర్ అయిపోయినాయి. ఉడుకుతుందండి, మంచిగా ఉడుకుతుంది. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందండి. ఇంతకుముందు ఒక వీడియో తీస్తుంటేనే ఛార్జింగ్ అయిపోయింది. 5% పెట్టి మళ్ళీ కర్రీ అయిపోతుంది కదా, అంతవరకు చేద్దామని చెప్పేసి చేస్తున్నా. మీ సర్ప్రైజ్ ఇప్పుడు తేలిపోతుంది మీకు, ఓకేనా? Fish curry. మీలో ఫిష్ ఎంతమందికి ఇష్టమో? నాకైతే పంచప్రాణాలు, అందుకోసం ఫిష్ ఎక్కువ తెచ్చుకుంటుంటా. ఈరోజు పెద్ద ఫిష్ ఒక్కటే బొచ్చనంట, బొచ్చ 6 ముక్కలే వచ్చాయి. ఇదైతే చాలా ఇష్టం అండి నాకు, తల పీస్ కొట్లాడి మరీ తింటాను. ఒక తలను 2 పీసులు చేసింది చూసారండి.
గ్రేవీ ఉడుకుతుంటే ఎంత కమ్మగా వాసన వస్తుందో దేవుడా, ఇప్పుడే పెట్టుకొని తినాలనిపిస్తుంది. దాంట్లోకి వేడి వేడి జొన్న రొట్టెలు ప్లస్ వేడి వేడి అన్నం. మీలో ఎంతమందికి ఇష్టము ఫిష్ కర్రీ? నాకైతే చాలా ఇష్టం అండి. అస్సలు దానికోసం ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎప్పుడు తిందాము అన్నట్లనే ఉంటాయి. కానీ ఫిష్ చేస్తే మాత్రం అండి అంట్లు చాలా పడతాయండి. కాసేపు మూద్దాము, ఉడకనిద్దాం. కరెంటు పోయిందండి అలా. ఇంకా రొట్టె, నేను రొట్టె పిండి జొన్న పిండి లాగా అది చపాతీల పిండి లాగా తడుచుకుంటా. అమ్మో ఇది మస్తు గట్టిగా ఉంది, ఇంకొంచెం మెత్తగా కావాలి ఇది పిండి. అమ్మో ఇంత గట్టిగా ఉంటేనే చెయ్యి మొత్తం పోతుంది. ఇంకా ఇంకొంచెం మెత్తగా అయితే కరెంటు పోయింది, సెల్లో ఛార్జింగ్ అయిపోయింది, కొంచెం మాత్రమే ఉంది. వేడి వేడి చేపల కర్రీ రెడీ. దాంతోపాటు జొన్న రొట్టె చేస్తాను, రైస్. ఓకేనా? Bye friends, bye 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 bye. చూడండి మాత్రము, తినడానికి మాత్రం రావద్దండి, నాకే సరిపోదు, 6 పీసులే ఉన్నాయి. ఓకేనా? తినడానికి వస్తా అంటే మాత్రం చెప్పండి, వేరే చేప తీసుకొస్తా, ఇదైతే సరిపోదండి. Okay bye.